Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో సీజన్ కాకపోయినా ఒక గ్రేట్ కాంబినేషన్ అయిన chinta chiguru ఎండు చేపల ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండు చేపలు ఎనిమిది, chinta chiguru వన్ కప్, ఉల్లిపాయలు పెద్దవి రెండు, పచ్చిమిర్చి రెండు, వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, oil hundred M L, water hundred M L. ముందుగా ఎండు చేపలు తలా తోక తీసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి. తరువాత వీటిని ఒక రెండు సార్లు వాటర్లో బాగా వాష్ చేసి తీసుకోవాలి. chinta chiguru మనకి ఏప్రిల్ మేలో మాత్రమే దొరుకుతుంది. అప్పుడు మనం ఎయిర్ డ్రై చేసుకుని ఎయిర్ టైట్ బాక్స్ లేదా జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ curry కోసం వన్ కప్ chinta chiguruni కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న ఎండు చేపలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి లో ఫ్లేమ్లో ఉల్లిపాయ గోల్డెన్ కలర్ అయ్యేలా వేపుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసి మరో టూ మినిట్స్ వేగనివ్వాలి. తరువాత ముందుగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న chinta chiguru వేసుకుని బాగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. chinta chiguru వేగిన తర్వాత కొద్దిగా పసుపు, తగినంత కారం మరియు ఉప్పు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చేపలు ముక్కలు వేసుకుని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి మొత్తం జాగ్రత్తగా కలుపుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
అంతే, నోరూరించే chinta chiguru ఎండు చేపల ఇగురు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.